హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మీ పద్మావతి పెనుగొండ, గుంటూరు రుచులు యుఎస్ వ్లాగ్ స్వాగతం. అందరు బాగున్నారా? శ్రావణ మాసంలో నోములు వ్రతాలు చేసుకుంటూ అందరం బిజీగా ఉన్నాం కదా. మా అమ్మాయి అట్లాంటాలో ఉంటుంది కదా, అట్లాంటాలో ఉన్న శివదుర్గ టెంపుల్ నూతన అయ్యప్ప స్వామి గుడి ప్రారంభోత్సవం మరియు వివిధ దేవీ దేవతల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం మూడు రోజులు జరుగుతుందండి. చాలా భారీగా జరుగుతుంది శివదుర్గ టెంపుల్లో. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను, అందరూ చూస్తారని. విగ్రహ ప్రతిష్ఠ యుఎస్లో కూడా ఇంత బాగా చేస్తారా అని అనిపించింది నాకు. మీరు చూడండి.
తత్ప్రతిహతం ఉత్తరే కర్మణ్య విఘ్నం సర్వా స్వస్తి.
అస్తు అస్తు వృద్ధ్యాస్వహవ్యేర్ణవసో వశత్యే వృద్ధిః శుభం కర్మ శ్రీ మహాదేవ.
మిత్రం దేవం మిత్రథే అస్తు అస్తు. సర్వం శివమయం జగత్ శివాభ్యాం శివ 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 శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య
ముందుగా కలశ స్థాపన, పుణ్యాహవచనము, తర్వాత గణపతి హోమం కూడా జరిగింది.
తదనంతరం ఓం గం గణపతయే నమః.
తర్వాత మొదటి రోజు గోపూజ చేశారు.
బ్రహ్మాద్యా శరణం విద్యాత్.
ఆచార్యులందరూ మన ఇండియా నుంచే వచ్చారంటండి. వీళ్ళు బాగా వేద పండితులు. వేదంలో వాళ్ళు చదువుతుంటే అసలు ఆ ధ్వని మాకు నా ఇంటికి వచ్చినా కూడా నా చెవుల్లో అయితే మారుమ్రోగిపోయింది. అంత పవర్ ఉంది ఆ మంత్రాల్లో. తర్వాత గోపూజ, గోపూజ చాలా బాగా చేయించారు. మా అందరి చేత కూడా ప్రదక్షిణం చేయించారు.
స్పాన్సర్స్
స్పాన్సర్స్ అందరికీ ట్యాగులు ఇచ్చారు. తర్వాత వాళ్ళందరికీ సంకల్పం కూడా చెప్పించారు. స్పాన్సర్సే కాదండి, వచ్చిన వారందరి చేత కూడా గోమాతకి ప్రదక్షిణ చేయించారు. గోపూజ అనంతరం గణపతి హోమం ప్రారంభమైంది. గణపతి హోమం అయిపోయిన తర్వాత సంకల్పాలు ఎవరు వస్తే వాళ్ళందరికీ చేయించారు. గణపతి హోమం తర్వాత చుట్టూ స్వామివారికి అభిషేకం చేయడానికి ప్రదక్షిణగా తీసుకెళ్లారు. నవగ్రహ మండపంలో కూడా నవరత్నాలు వేయించారు. ఇదంతా గుడారాలు చూసారా ఎంత పెద్ద వేసారో. ఇదంతా వంటశాల అండి. వచ్చిన వారందరికీ ఈ మూడు రోజులు లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. మేము గో దగ్గర ఫోటో కూడా దిగాము. ఇదండి అసలు టెంపుల్ ఇంతవరకు ఉండేది. ఇదంతా ఎక్స్టెన్షన్ చేశారు.
ఇప్పుడు చాలా పెద్దదయింది టెంపుల్. చూసారా? ఇండియా నుంచి ఈ విగ్రహాలు వచ్చినాయి. మరి ఇంత భారీ విగ్రహాలు ఎలా తెచ్చారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఇట్లా చెక్క బాక్సుల్లో వచ్చినాయి. రేపు వాళ్ళకి అభిషేకం జరుగుతుంది. సహస్ర కలశాలు ఊరేగింపుతో అభిషేకం చేస్తారు. ఈరోజు వీళ్ళందరి చేత నవరత్నాలు వేయించారు. మళ్ళీ మనం ఆ స్థానం పట్టుకోవడం కుదరదు కదండి, అందుకే మేము నవరత్నాలు వేసి అందరికీ నమస్కారం చేసుకున్నాము. ఈ వాయించే వాళ్ళందరూ ఎంప్లాయీసేనండి. స్వామివారి మీద భక్తితో మూడు నెలలు నేర్చుకున్నారంట వీళ్ళందరూ. నేను మాట్లాడాను వాళ్ళతో, ఒక ఫోటో కూడా దిగాను నేను. గణపతి హోమం తర్వాత ఆ కలశాన్ని ఊరేగింపుగా తీసుకొచ్చి గణపతి స్వామికి అభిషేకం చేశారు. ఆ రోజుతో పూర్తయింది మొదటి కాల పూజ. ఈ విగ్రహాలన్నిటికీ తెల్లవారి అభిషేకం జరుగుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్.
వీడియో పార్ట్ టూ తప్పకుండా చూడండి. స్వామివారి అభిషేకాలు యుఎస్లో కూడా ఇంత బాగా చేస్తారా అనేలా ఉంటుంది. గజరాజులతో ఊరేగింపు కార్యక్రమం చాలా దివ్యంగా ఉంటుంది, తప్పకుండా చూడండి.